Telangana assembly సమావేశాలు ఈ నెల 27 వరకు జరగనున్నాయి. ఈ మేరకు బీఎస్సీ సమావేశంలో సభ ఎన్ని రోజులు నిర్వహించాలి అనే దానిపై చర్చించారు. ఇక ఈ నెల 17, 18న బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ బిల్లు సభ ముందుకు రానుండటంతో దానిపైన కూడా బీఎస్సీలో చర్చించారు. ఇక ఈ నెల 19న ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారని బీఎస్సీలో నిర్ణయించారు. తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ అధ్యక్షతన జరిగిన బీఎస్సీ సమావేశం జరిగింది. ఇక బీఎస్సీ నిర్ణయాలపై మాజీ మంత్రి హరీష్ రావు అభ్యంతరం వ్యక్తం చేశారు. సమావేశం విషయాలు ముందే లీక్ అయ్యాయని అన్నారు. 20 రోజులు సభ జరపాలని బీఆర్ఎస్ డిమాండ్ను బీఎస్సీలో పెట్టామని చిట్చాట్లో తెలిపారు. ఇక అసెంబ్లీ ఎన్ని రోజులు జరపాలో ముందే రాసుకుని వచ్చారని అన్నారు. ఇక అసెంబ్లీ కమిటీలను వెంటనే వేయాలని కోరామన్నారు. మంత్రులు ప్రిపేర్ అయ్యి సభకు రావడం లేదని అన్నారు. ఇక నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదని ఆయన అసహనం వ్యక్తం చేశారు. స్పీకర్ ఇనిషియేషన్ తీసుకుని నిధులు ఇప్పించాలని కోరారు. ఇక రైతులు, నిరుద్యోగులు, ప్రాజెక్టులు, కాంట్రాక్టులు, రిటైర్డ్ ఉద్యోగులకు బిల్లుల చెల్లింపు, ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ నిధుల చెల్లింపుతో పాటు బెల్ట్ షాపుల పెంపు, లిక్కర్ ధరల పెంపుపై సభలో చర్చించాలని బీఎస్సీలో కోరామని హరీష్ రావు చెప్పారు. అలాగే మహిళా సాధికారతకు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టును కావాలని నిర్లక్ష్యం చేస్తున్నారని మండిపడ్డారు. ఇక నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్ పైన ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు.